దద్దరిల్లిన Dharna Chowk, మామూలు దద్దరిల్లే, బోసిపోయిన కుర్చీలు, కానరాని జనాలు. ఇక అసలు ఈ వీడియో ఉన్నాయా?
ఉంది, లైవ్ పెట్టినా నేను మీడియా.
అసలు మామూలుగా లేదా ఆయన ఇది. చూడండి, ప్రజలు కిచకిచలు ఆడుతున్నారు ఆడ, అసలు మామూలు కిచకిచ కాదు.
కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా పేరు పేరున
చూడు చూడు, అబ్బా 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 అబ్బా, ఇలా ధర్నాకి, కాంగ్రెస్ పార్టీ ధర్నాకి కిచకిచ కిచకిచలు ఆడుతున్నారు, ఇసుక పోస్తారు వాళ్ళంత జనం. చూడండి మీరు,
ధన్యవాదాలు తెలుసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
సూపర్. ఇగో ఈడంగా జనం కూడా అసలు చూడు,
పవన్ కళ్యాణ్ గారు స్పోక్స్ పర్సన్
ఓల సందలాలు బైక్లు వేసుకొని పోతురు, ఎవరి సందలాలు పోతుర్రు. ఈడనేమో డిప్యూటీ సీఎం ఉంటాడు, పెద్ద పెద్ద మంత్రులు ఉంటారు, అందరు ఉంటారు. ఈడ మాత్రం జనాలే కరువు లేరు. ఓన్లీ కుర్చీలు పార్టిసిపేట్ చేసినాయి, ఇలా ఇలా కుర్చీలు పార్టిసిపేట్ చేసినాయి చూడ్రు ఇక.
వారు మాట్లాడారండి. ధన్యవాదాలు తెలుసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
సో కాబట్టి ఇట్లా ఈ విధంగా దద్దరిల్లిపోయింది అనమాట, గగ్గరిల్లింది.
పవన్ కళ్యాణ్ గారు.
మన లోకేష్ అన్న భాష చెప్పాలంటే మామూలుగా గగ్గరిల్లే, ఇలా Dharna Chowk గగ్గరిల్లిపోయింది అన్నట్టు. ఇంకో ఇట్లా ఖాళీ కుర్చీలకు ప్రజాస్వామ్యంపై నిధులు చెప్పారు, నవ్వుకున్న జనాలు, ధర్నాలో పార్టిసిపేట్ చేసిన డిప్యూటీ సీఎం. సో కాబట్టి ఇట్లా ఉంటుంది అనమాట కాంగ్రెస్ వాళ్ళ కథ. ఏంటంటే ఆడ మోడీ మీద ఏదో ఎంపీలు అందరూ సస్పెండ్ చేయడానికి వ్యతిరేకంగా వీళ్ళు ఏదో చేసి కథ దుకాణం చేసి.